నెక్స్ట్ కలెక్షన్ అండి, హెవీ మస్లిన్ సిల్క్లో. మనకి మస్లిన్ అంటేనే మనకి ఆల్రెడీ ఎక్కువ కాస్ట్, 1000 రూపీస్ ఎబో ఉంటుంది మస్లిన్ అంటే. ఈ రోజు స్పెషల్ ఆఫర్లో ఉంది, చాలా సూపర్గా ఉందండి. సో యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఫుల్ వర్క్లో ఉంది. అండ్ ఇక్కడ hand made work, glass beads తోటి హ్యాండ్ మేడ్ చేశారు. అండ్ ఇదంతా మిషన్ ఎంబ్రాయిడరీ, ఇదంతా మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా, డయబుల్ 2 షేడ్స్లో ఉన్నటువంటి దుపట్టా అనమాట. మస్లిన్ ఫ్యాబ్రిక్ మీకు తెలుసు కదా, మస్లిన్ అంటేనే కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అనమాట. సో 1000 రూపీస్ కన్నా ఎక్కువగా ఉండే ఫ్యాబ్రిక్, బట్ ఈరోజు స్పెషల్ ఆఫర్స్లో ఉంది. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్. యాక్చువల్గా ఆ ప్రైజెస్ ఐటమే మనకి ఆఫర్లో వచ్చిందండి, మర్చిపోద్దు. ఆ ప్రైస్లో ఇంతకుముందు అమ్మిన ఐటమ్సే, సో ఇప్పుడు స్పెషల్ ఆఫర్స్లో వచ్చాయి. సో ఫ్యాక్టరీ నుంచి స్పెషల్ ఆఫర్స్ అనమాట. నెక్స్ట్ కలర్ ఎల్లో, ఎల్లో అండి, క్లాసీ ఎల్లో అనమాట, గోల్డెన్ ఎల్లో. మనకి 2 కలర్స్ డయబుల్లో వచ్చేసి దుపట్టా వచ్చేసింది. And classy yellow, so మనం ఎక్కువ కాస్ట్లీలో తీసుకుంటాం ఈ కలర్ అనేది, ఎల్లో, గోల్డెన్ ఎల్లో అలా ఉంటుంది కదా, సో అదనమాట గోల్డెన్ ఎల్లో. ఫుల్ వర్క్లో ఉందండి, హ్యాండ్ మేడ్ వర్క్ కూడా ఉంది. ఫ్రంట్ రిమైనింగ్ మొత్తం చికెన్ కంప్యూటర్ థ్రెడ్ వర్క్ అనమాట. సో 3 పీస్ సెట్ అండి. సో మస్లిన్లో వచ్చినటువంటి ఐటమ్, చాలా కాస్ట్లీ ఐటమ్, బట్ ఈరోజు స్పెషల్ ఆఫర్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము. Wow, peacock blue. యాక్చువల్గా ఈ కలర్ బయట చాలా బాగుంటుంది, ఆనంద్ బ్లూ అంటారు కదా, సో అదే అండి. బట్ కొంచెం డల్గా పడుతుంది, వీడియోలోనే డల్గా పడుతుంది, బయట అనేది చాలా బాగుంటుంది, చాలా డార్క్గా ఆనంద్ బ్లూ ఉంటుంది కదా. సో చాలా ఫేమస్ కలర్ యాక్చువల్గా, బయట ఎవరు చూసినా నచ్చుతుంది ఆ కలర్, బట్ వీడియోలోనే డల్గా పడుతుంది ఈ కలరు. సో ఇది వచ్చేసి దుపట్టా అండ్ ఇది వచ్చేసి టాప్. చాలా బాగుందండి, మస్లిన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది, మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో మంచి పట్టు షైనింగ్ అయితే ఉంటుంది. రీజనబుల్ ప్రైస్లో ఉంది, ఎక్స్పెక్ట్ చేయలేని ప్రైస్లో. నెక్స్ట్ అండి గోల్డెన్ ఎల్లో. సో ఇప్పుడు చూపించిన ఐటమే మస్లిన్ సిల్క్లో, బట్ డిజైన్ అనేది కొంచెం చేంజ్ అయింది చూసారా. దానికి లీఫ్ డిజైన్ వచ్చింది, దీనికేమో ఈ విధంగా రౌండ్స్లో డిజైన్ అనేది వచ్చేసింది, అంతే. రిమైనింగ్ అంతా ఓవరాల్ ఫ్యాబ్రిక్ అంతా సేమ్ అనమాట. సో మంచి క్వాలిటీ అండి, క్వాలిటీ అయితే కాస్ట్లీ ఫ్యాబ్రిక్, కాస్ట్లీ ఫ్యాబ్రిక్ ఈరోజు స్పెషల్ ఆఫర్లో వచ్చింది. మీకు తెలుసు మస్లిన్ అంటేనే 1000కి బిలో రాదు అనేసి. సో ఈరోజు స్పెషల్ ఆఫర్లో వచ్చేసినాయి చూడండి. అండ్ ఇది వచ్చేసి బాటమ్ పార్ట్, హెవీగా బాటమ్ పార్ట్ ఉంది, చాలా హెవీగా ఉంది బాటమ్ పార్ట్ కూడా, పట్టుకుంటేనే నాకు వెయిట్ వస్తుంది. మస్లిన్ ఫ్యాబ్రిక్ కదా, చాలా సూపర్గా ఉంటుంది, పట్టు షైనింగ్ ఉంటుంది. మస్లిన్ అంటే పట్టు షైనింగ్ వస్తుంది మీకు, సాఫ్ట్ సిల్క్ పట్టు షైనింగ్ లా ఉంటుంది అనమాట.
Next colour pink. Wow, చాలా బాగా కనిపిస్తుంది. యాక్చువల్గా వేసుకొని మరీ చూపించాలి అనుకున్నాను, బట్ టైం లేదు, ఆఫర్స్ మళ్ళీ విజిటింగ్ కస్టమర్స్ వస్తే చాలా ప్రాబ్లం అవుతుంది అనేసి చూపించేస్తున్నాను. పింక్ కలర్ ఫుల్ వర్క్, ఇదంతా మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్. యోక్ పార్ట్ వచ్చేసి hand made work and 3/4 hands. And దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ హెవీగా bottom part complete 3 piece set. And next colour చూద్దాము, పీకాక్ బ్లూ. సో మనకి peacock blue. So screen shot అనేది క్లియర్గా తీసి అడ్మిన్కి పెట్టేసేయండి. వావ్, చాలా మంచి కలర్. ఇది కొంచెం డల్గా పడుతుంది వీడియోలో, బట్ బయట చాలా బాగుంటుంది అనమాట. మంచి ఆనంద్ బ్లూ అంటారు కదా, బయట చూస్తే ఫస్ట్ ప్రిఫర్ చేసే కలర్ అనమాట. చాలా సూపర్గా ఉందండి, మంచి క్వాలిటీలో ఉంది.